సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీ గెలుస్తుందని బీఆర్ఎస్ నాయకుల్లో భయం మొదలైందని మంగళవారం నస్పూర్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు.
ఇక్కడ ఐఎన్టీయూసీ గెలుస్తుందనే ఒక భయంతో మొన్నటి దాకా నిన్నటి దాకా నిన్న కూడా తిట్టినట్టున్నారు. టీబీజీకేఎస్ వాళ్ళు ఇట్లా చేసిర్రు, మా ఈ మైన అమ్ముకున్నారు, ఆ మైన అమ్ముకున్నారు, ఈ నౌకరు దిగదు, ఇవన్నీ తిట్టినారు. ఇవాళ వాళ్ళిద్దరే మళ్ళీ అమ్ముకున్నారు. మళ్ళీ టీబీజీకేఎస్ వాళ్ళు సిపిఐ వాళ్ళు కలిసి పనిచేస్తారు అనేది ఇక కార్మికులకు మరి ఏం సందేశం ఇవ్వాల్సిందో మాకు తెలియదు. కార్మికులందరికీ మీ మీ ద్వారా కోరేది ఒకటే, వాళ్లకు గుర్తింపు సంఘం గెలవాలి తప్ప కార్మికుల మీద కార్మికులకు సేవ చేద్దామనో, లేకపోతే కార్మికుల ప్రయోజనాలు కాపాడదామనో, లేకపోతే కార్మికులకు సంబంధించిన హక్కుల గురించి కాపాడదామనో, లేకపోతే సింగరేణి సంస్థను కాపాడదామనో ఏది లేదు. వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది ఒకటే, అధికారం కావాలి, మళ్ళీ కలెక్షన్ నడవాలి, మళ్ళీ వ్యవస్థ నడవాలి. కాబట్టి ఈ పొత్తు, ఇటువంటి పొత్తు కార్మికులందరూ గుర్తించి, సమయం తక్కువ ఉంది అందుకనే ప్రెస్ మీట్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. గుర్తించి టీబీజీకేఎస్ ఎంత దోసుకున్నారో మీకు తెలుసు, దాని గురించి మీకు చెప్పడం అవసరం లేదు. అంటే ఎంత దోపిడీ జరిగిందంటే వాళ్ళు ఎన్నికలలో పోటీ చేయలేమని స్టేట్మెంట్ ఇచ్చే స్టేజ్ వరకు అంటే వాళ్ళకి అర్థమైపోయింది వాళ్ళు ఎన్ని తప్పులు చేసినారు, ఈ తప్పులతో మేము పోతే మమ్మల్ని కొడతారనుకున్నాం, మరి ఏమనుకున్నారు, వాళ్ళు బంద్ చేసి చేసారు. మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ పోటీ చేస్తామని చెప్పారు. ఈ పోటీ అనేది డ్రామా కంపెనీ, మూడు రోజులు మనిషి పోతూ అక్కడికి కనబడ్డారు. ఇదంతా మొత్తం మళ్ళీ ఒకటే అయిపోయారు. ఈ ఒక్కటై చేసేది ఏం లేదు, కార్మికులకు అర్థమైపోయింది. రేపు జరిగే ఎన్నికలలో రేపు రాత్రి ఎల్లుండి రేపు రాత్రి వరకు బయటపడతారు అనుకుంటా, నైట్ వరకు బయటపడతారు. ఖచ్చితంగా ఐఎన్టీయూసీ సింగరేణి ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలిచి సింగరేణి గుర్తింపు సంఘం గుర్తింపు సంఘంగా ఆవిర్భవించడం నాకు ఏ రకమైన సందేహం లేదు. దాంతోపాటు సింగరేణి కాపాడే శక్తి, సత్తా, దమ్ము కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. సింగరేణి సంస్థలో యాభై ఒక్క శాతం రాష్ట్ర ప్రభుత్వ వాటా ఉంటే నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వ వాటా ఉంటుంది. కంపెనీకి సంబంధించిన విషయాలు మాట్లాడినప్పుడు, కంపెనీ అభ్యర్థి గురించి మాట్లాడినప్పుడు యాభై ఒకటి శాతం వరకు అయితే ఉంటుందో వంద శాతం వాళ్ళకు ఉన్నట్టే. ఎందుకంటే నిర్ణయాలన్నీ మెజార్టీ నిర్ణయాలు అంటే యాభై ఒక్క శాతం ఉన్న నిర్ణయాలే పనిచేస్తాయి కాబట్టి వంద శాతం వాళ్ళకు ఉన్నట్టే. నలభై ఒక్క నలభై తొమ్మిది శాతం ఉన్న కేంద్ర ప్రభుత్వ మీ ఇక్కడ నిర్ణయాలు తీసుకుని వాళ్ళు పంపిస్తారు, రాటిఫికేషన్ కోసం పంపిస్తారు, కానీ వాళ్ళ నిర్ణయాలతో ఇక్కడ ఏం ఆగదు. ఈ సంస్థ సంస్థను ఏదైతే ప్రైవేట్ పరం చేసి ప్రోగ్రాం పెట్టిందో వీళ్ళు వాళ్ళు ఇద్దరు కలిసి గల్లీలో కొట్టాడుకుంటే ఢిల్లీలో కలుసుకుంటే ప్రోగ్రాం పెట్టింది. ఒకళ్ళేమో ఇద్దరు నువ్వు అమ్ముతాను నువ్వు అమ్ముతాను ఇద్దరు తిట్టుకుంటే తమాషా మొత్తం అన్ని ఎన్నికలు చేస్తున్నారు. ఈ ఎన్నికలు వాళ్ళు చేసింది. వాడు ఏంటంటే తాటి చెల్లిన వీళ్ళు అప్ప చెప్పింది ప్రైవేట్ వాళ్ళు. వాళ్ళేమో వీళ్ళేమో గుడిని మింగితే వాళ్ళ గుడిని లింగాన్ని కంపౌండ్ అవుతుంది సార్ వాళ్ళ మీద. ఇక్కడ శ్రావణపల్లి బ్లాక్ కేకే.